ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. Telugurasiphalalu వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నవరత్నాల్లోని చంద్రుడికి సంబంధమైనటువంటి ముత్యము గురించి తెలియజేస్తున్నాను. ముత్యములు మొత్తము 9 రకాలు ఉంటాయి. ఈ యొక్క ముత్యములు మేఘములందును, పాము శిరస్సుల ఎందును, వెదురు బొంగుల ఎందును, సముద్రములో ఉండు చేపల యొక్క శిరస్సులనందును, ఏనుగు కుంభస్థలమునందును, చెరుకు గడలలోను, శంఖముల ఎందును, అడవి పంది కోరల ఎందును, ముత్యపు చిప్పలలోను ఈ యొక్క ముత్యాలు పుడుతుంటాయి. ఇవి 2, 11, 20, 29 తేదీల్లో జన్మించినటువంటి వారికి రోహిణి, హస్త, శ్రవణము నక్షత్రాల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క ముత్యమును ధరించుట శుభప్రదముగా తెలియజేయబడుతున్నది. ఈ ముత్యమును ధరించుట వలన కుటుంబము అభివృద్ధి, స్త్రీ సౌఖ్యము, ధనధాన్యాభివృద్ధి, అవివాహితులకు వివాహము జరుగుటకు, వివాహ ప్రాప్తికి, గుండె జబ్బులు తొలగుటకు వీటిని ధరించుట వలన అనేకమైనటువంటి శుభములు జరుగుతుండు. అనేకమైనటువంటి శుభములు చేకూరుట జరుగుతుంది. ఆణిముత్యం అనేటువంటి ముత్యము ఉన్నది. ఆణిముత్యము అనగా శ్రేష్టమైనటువంటిది, గుండ్రని ముత్యము. పాణి అనగా నీరు, మంచి నీరు కలిగి ఉండును. సుతారము అనేటువంటి ఒక ముత్యం ఉన్నది. దానిలో మధ్యలో సన్నని బెజ్జం ఉంటుంది. సర్పముల శిరస్సుపై నుండు ముత్యములు సహజముగా పుట్టుచుండును. ఇవి ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి దోషములను, సకల దోషములను కూడా హరింపజేస్తుంటాయి. వెదురు బొంగుల్లో కూడా కొన్ని ముత్యాలు పుట్టడం జరుగుతుంటుంది. వెదురు బొంగులో ఉన్నటువంటి ముత్యాలు తెల్లగా ఉంటాయి. దీని ధారణ వలన జనవశీకరణము, సభావశీకరణము జరుగుతుంది. చేపల తలపై ముత్యాలు పుడుతుంటాయి. చేపల శిరస్సు మీద కూడా ముత్యాలు పుడుతుంటాయి. ఇవి ధరించడం వలన రాజవశీకరణము, ఇంకా జనసంఘాల వశీకరణము జరుగుతుంది. మేఘములందు కొన్ని ముత్యాలు పుడుతుంటాయి. మేఘములందు పుట్టేటువంటి ముత్యమును కోడిగుడ్డంత ఆకారముగా నక్షత్ర కాంతితో భూమిపై పడుచుండగా దేవతలు నేర్పుగా మధ్యలోనే పట్టుకుని ఉంటారు. మేఘముల మీద ముత్యాలు పుడుతుంటాయి. అవి కోడిగుడ్డంత ఆకారములో భూమి మీదకి పడుతుంటాయి. వాటిని మధ్యలో దేవతలు నేర్పుగా వాటిని పట్టుకుంటుంటారు. అవి మనకు లభించడం కష్టమనే చెబుతుండాలి. ఏనుగు యొక్క కుంభస్థలాల్లో కొన్ని ముత్యాలు పుడుతుంటాయి. ఇది ఉసిరికాయంత ప్రమాణములో ఉంటుంది. దీనిని ధరించడం వలన రాజ్యాధికారము, రాజవశీకరణము కలుగుచుండును. పంది కోరల్లో కూడా ముత్యాలు పుడుతుంటాయి. పంది కోరల్లో పుట్టేటువంటి ముత్యము రేగిపండు ప్రమాణంలో ఉంటుంది. కుంకుమ పువ్వు రంగులో ఈ ముత్యం ఉంటుంది. పూర్వం రాజులు దీన్ని కిరీటాల్లో ధరించేటువంటి వారు. శంఖముల్లో పుట్టు ముత్యము పావురము గుడ్డు వలె ఉంటుంది. ఇది బాగా ప్రకాశిస్తుంటుంది. మంత్రసిద్ధికై ప్రయత్నించువారు ఈ ముత్యమును ధరించినచో మంత్రసిద్ధి కలుగుతుండుట జరుగుతుంటుంది. ఇంకా శృంగణము, రావణము, తామ్రపర్ణి అను మూడు రకాలుగా ఉన్నవి. మొదటిది శృంగణం అనేటువంటిది లోక వ్యవహారముల్లో జయము కలుగుటకు. ఇవి మంచి ముత్యపు చిప్పలలో దొరుకుతుంటుంది, ఎరుపు రంగులో ఉంటుంది. రెండవది రావణము అనేటువంటిది రావణ శక్తి యగు ముత్యము. ఇది బంగారపు రంగులో ఉంటుంది. దీని వలన సర్వకార్యములు కూడా నెరవేరుతుంటాయి. మూడవది తామ్రపర్ణి అనేటువంటి ముత్యము. ఇది చాలా ప్రశస్తమైనటువంటిది. ముత్యపు చిప్పలలో పడేటువంటి వాన చినుకుల్లో ఈ యొక్క వాన చినుకులు క్రమంగా గడ్డకట్టుకొని ఆ చినుకులు ముత్యములగుతుంటాయి. అనేకమైనటువంటి పరిమాణాలతో ఉంటుంటాయి. భిన్న భిన్న ఆకారాల్లో అనేక రకాలైనటువంటి సైజులతో ఉంటుంటాయి. వీటిలో మిక్కిలి పెద్దదైనటువంటిది శ్రేష్టమైనటువంటిది ముత్యము. వీటిల్లో ఏదైతే కాస్త పెద్ద సైజులో ఉంటాయో అవి చాలా శ్రేష్టమైనటువంటివి, ముఖ్యమైనటువంటివి. ఇవి చంద్రకాంతితోటి సమానంగా ఉంటాయి. అటువంటి వాటిని మహామౌక్తికముగా చెప్పబడుతున్నది, మహామౌక్తికముగా చెప్పబడుతున్నది. ఈ ముత్యాలను పరీక్ష చేసుకొనుటకు గోమూత్రములో కొద్దిగా ఉప్పు కలిపి అందు ముత్యమును కొంచెం సేపు ఉంచి తరువాత వరి ఊకతోటి ఈ ముత్యాన్ని గనక తోమినట్లయితే అది గనక పగలడం జరిగితే కృత్రిమమైనటువంటి ముత్యముగా భావించవలెను. పగలకుండా ఉన్నట్లయితే మొలకవలే మెరుస్తున్నట్లుగా కనబడుతున్నట్లయితే అది సహజమైనటువంటి ముత్యముగా భావించవలెను. ఇట్టి వానిని ధరించిన కీర్తియును ఆయువు సకల భోగభాగ్యములు సంప్రాప్తమగును. ఆణి, పాణి, సుతారము, పార్శ్వకృశము, త్రివృత్రము, ధూమ్రకము, మత్యాక్షి, శుక్తికా స్పర్శ, చిప్పరజము అని ముత్యములలో దోషములైనటువంటి ముత్యములు ఉండటం జరుగుతుంటుంది. ఇట్టి ముత్యములను ధరింపరాదు. ఈ ముత్యములలో శృంగణ, రావణ, తామ్రపర్ణి అనబడు నదులు ఎందు లభించేటువంటి ముత్యము చిప్పల నుండి పుట్టినటువంటివి ధరించినందువల్ల వ్యవహారములందు రాజకీయములందు విజయములు చేకూరును. స్వాతి కార్తెలో స్వాతి చినుకులు ముత్యపు చిప్పల యందు పడి అందులో నుండి ముత్యములు ఉద్భవించును. ఈ ముత్యములు చాలా ప్రశస్తమైనవిగా చెప్పబడుతున్నవి. శృంగళము అను ముత్యము చిప్పలలో పుట్టిన ముత్యము ఎర్రని రంగు కలిగి ఉండును. రావణ అను ముత్యపు చిప్పలలో పుట్టినటువంటివి బంగారపు రంగు కలిగి ఉంటాయి. వీటిని కంకణముల్లో కూడా ధరించవచ్చును, జపమాలలో ఉపయోగించవచ్చును. ఈ చిప్పల యందే కొన్ని పెద్ద ముత్యములు పండును. వీటినే మహాముత్యములు అని కూడా అంటారు. ఇవి ఎక్కడ ఉన్నా, ఈ మహాముత్యములు ఎక్కడ ఉన్నా కూడా దరిద్రం ఉండదు. సకల భోగభాగ్యాలతోటి తులతూగుతుండటం జరుగుతుంటుంది. రోహిణి, హస్త, శ్రవణము నక్షత్ర జాతకులు వీటిని ఎక్కువగా వాడటం ఆచారంగా ఉన్నది. ఇవి సర్వసాధారణంగా నునుపుగాను మెరుపుగాను ఉంటాయి. వీటిని మహిళలు ధరించుట ఎంతో శ్రేయస్కరము. అపస్మారకము, మూర్ఛ, దగ్గు, జిగట వ్యాధులు పోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుందని కొంతమంది శాస్త్రజ్ఞుల అభిప్రాయం. నవరత్నాలలో Muthyam తప్ప ఏదైనా భూమిని కొట్టి తీయగలిగినవే. అయితే ముత్యము మాత్రము సముద్రపు లోతుల నుంచి తీయడం జరుగుతుంది. నవరత్నాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు విజ్ఞానదాయకమైనటువంటివి. అయితే Muthyam మాత్రం దానికి వ్యతిరేకం అవుతుంది.
విజ్ఞానదాయకమైనదిగా ఉండదు. ముత్యాలు తీయడం అనేది మృత్యువుతోటి పోరాడటమే అవుతుంది. ఈ యొక్క ముత్యాలు తీయడం చాలా కష్టమైనటువంటిది. ముత్యాలు తీసేటువంటి వాళ్ళు గుంపులు గుంపులుగా వెళతారు. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు gmail.comకి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.